ఇంట్లో ఏదన్నా బద్దకిచ్చే పని ఉందంటే అది మాత్రం ఈ బట్టలు మడతేయడమేనండి. మొన్న రీసెంట్గా ట్రెండ్స్ నుంచి తీసుకొచ్చా కదా టీ షర్ట్స్, అవి కూడా ఫోల్డ్ చేసి అక్కడ పెట్టేశాను నేను అట్లనే. ట్యాగ్స్ కూడా కట్ చేయలేదు, ఇంకా అవన్నీ తీసి ఇప్పుడైతే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా నేను వీడియోస్లో చూపిస్తున్న ప్రోడక్ట్స్ ఏమన్నా మీరు తీసుకోవాలి అనుకుంటే ట్యాగ్ ప్రోడక్ట్స్ అని మీకు కనిపిస్తుందండి స్క్రీన్ మీదే, అక్కడ మీరు హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక వింటర్ కదండి, స్వెటర్స్ ఇవన్నీ కూడా వాష్ చేసేసాను. ఎవరికి ఏది కావాలంటే అది యూస్ చేసుకుంటారు. మనాలి వెళ్ళాం కదండి, అప్పుడైతే గ్లౌజెస్ అవి తీసుకున్నాం అనమాట. అవి కూడా ఇక మొత్తం వాష్ చేశాను. ఎన్ని ఉన్నాయో గ్లౌజెస్ అయితే అసలు చూసి షాక్ అయ్యాను అనమాట, ఏంటి ఇన్ని ఉన్నాయని. కొన్ని అయితే పాడైపోయినాయి పడేశాను. ఇవి మాత్రం ఇంకా సేవ్ చేసి పెట్టాను, మళ్ళీ ఏమన్నా హెల్ప్ అవుతాయిలే అని చెప్పేసి. సో ఇలా ఉంటుందన్నమాట. మీ ఇంట్లో మీరు చేసే పనుల్లో మీకు బాగా స్ట్రెస్ ఇచ్చేది, లేజీగా ఫీల్ అయ్యేది ఏ పనో చెప్పండి నాకైతే. ఖచ్చితంగా కమెంట్స్లో అయితే పిన్ చేయండి. సో మొత్తానికి హస్బెండ్ ర్యాక్ అంతా నీట్గా అరేంజ్.